మన పండుగల్లో సంక్రాంతికి వ్యవసాయిక శ్రమజీవనానికి ఎంతటి సంబంధం ఉందో Komaravelli మల్లన్న జాతరకు గ్రామీణ కుటుంబ జీవనానికి అంతటి సజీవ సంబంధం ఉంది. అందుకే మల్లన్న కొలుపులకి భక్తుల రోజువారీ జీవనానికి ఎంతో దగ్గర సంబంధం ఉంటుంది. ఆచరించే నియమాలు, సాగించే క్రతువులు, వాడే పూజా సామగ్రి, ఉపయోగించే వస్తువులు అన్నీ సంవత్సరమంతా ఉపయోగించేవి. ఆలయ లోగిలిలోని గంగిరేగు చెట్టుకి మొక్కులు, పెద్దపట్నం కొలుపులు, అగ్నిగుండాల పరీక్షలు, కొత్త కుండల బోనాల నైవేద్యం, సిగమూగుతూ వేడుకోలు, ఇలా అన్నింటా సమస్త జనుల జీవన స్రవంతి ఉట్టిపడుతుంది.
ప్రతి ఏడు మార్గశిర బహుళ త్రయోదశి ఆదివారం మొదలయ్యే మల్లన్న బ్రహ్మోత్సవాలు మాఘమాసం బహుళ చతుర్దశి వరకు, అంటే మూడు నెలల పాటు వచ్చే ఆదివారాలన్నీ మల్లన్న జాతర వారాలుగా వైభవోపేతమవుతాయి. డప్పులయలకు అనుగుణంగా నాట్యాలు చేసేవారు, పూనకాలతో శివమూగిపోయేవారు, బోనాలు వండివార్చి ఏడాదంతా నట్టింట కొలువుదీర్చేందుకు కావలసిన కొత్త కుండలు కొనేవారు. అదొక అద్భుతమైన లోకంలా తన్మయపరుస్తుంది. ఈ గుడికున్న ప్రత్యేక ఆచారం ప్రకారం పాకలనాటి గొల్లలు, ఎర్రగొల్ల, కురుమగొల్లలకు చెందిన ఒగ్గు పూజార్లు ఈ క్రతువుని నిర్వహిస్తారు. మల్లన్న గుడి లోగిలి అంతా రంగురంగుల రంగవల్లులతో, పట్నం పూజలతో, శివమూగి రంగం చెప్పే గణాధులతో కళకళలాడుతూ ఉంటుంది. పట్నంలోకి Mallikarjuna ఉణ్ణి ఆహ్వానించి కళ్యాణం చేసి తమ కోర్కెలు విన్నవించుకుంటారు. ఒగ్గు పూజారి చక్కని గ్రామీణ యాసలో సాగే తెలుగు మంత్రాలు రాగయుక్తంగా ఆలపిస్తారు. నుదుట పసుపు రంగు బండారి అద్ది ముంజేతులకు కంకణాలు, వ్రతదారాలు కడతారు.
ఇలాంటి క్రతువుతో ఆవరణంతా ఓ కోలాహలంగా ఉంటుంది. అనంతరం కొత్త కుండలో ఉండిన బోనం, గండదీపం శిరస్సుపై పెట్టుకుని Mallikarjuna ఉని దర్శనానికి సంబరంగా బయలుదేరుతారు. ఫాల్గుణ బహుళ అశమినాడు తెల్లవారుజామున అగ్నిగుండాలు ఏర్పాటు చేస్తారు. హరహర మహాదేవ, జై శ్రీ Mallikarjuna స్వామికి జై, Komaravelli మల్లన్న కాపాడరావయ్యా అంటూ భక్తులు మహోద్రేకపూరితంగా ఆ అగ్నిగుండాలలోకి ప్రవేశిస్తారు. సునాయాసంగా అడుగులు వేస్తూ దాటుకుంటూ వెళ్తారు. తాము తెలియక చేసిన పాపాల నుండి, పొందిన శాపాల నుండి పునీతమైనంత సంబరపడిపోతారు. తమ కష్టాలన్నీ ఇలాగే తొలగిపోతాయని భక్తులెంతో ఆనందపరవశులవుతారు.
కాకతీయుల కాలంలో పుట్టమట్టితో వెలసిన Mallikarjuna ఉడు నేటికి దివ్యమైన రూపంతో వెలుగొందుతున్నాడు. శివుని అంశతో ఆవిర్భవించిన ఆ భక్తవత్సలుడు నేటికి దివ్యమైన తేజస్సుతో ప్రకాశిస్తూ దర్శనమిస్తున్నాడు. బలిజ మేడలమ్మ, గొల్లకేతమ్మల సమేతంగా భక్తుల కోర్కెలు ఈడేర్చుతున్నాడు. అందుకు ప్రతీకగా భక్తుల నిత్య నీరాజనాలందుకుంటున్నాడు. ఆ కోరమీసాల Mallikarjuna ని కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ప్రసరించాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.